హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. దసరా నవరాత్రి శుభాకాంక్షలు అండి. సక్సెస్ఫుల్గా రెండో రోజుకైతే వచ్చేసాము. నేను మార్నింగ్ కూడా పూజ చేసేసుకున్నాను. కాకపోతే ఈ వీడియో వచ్చేసి మొదటి రోజు, నవరాత్రుల్లో మొదటి రోజు నేను మార్నింగ్ నుంచి పూజ ఏ విధంగా చేసుకున్నాను, ఈవినింగ్ ఎలా చేశాను అనేది కంటిన్యూగా vlog అయితే షేర్ చేస్తాను, చూసేసేయండి. ఉదయాన్నే లేచి గుమ్మం తుడిచేసుకొని ముగ్గులు పెట్టేశాను. ఇంకా తర్వాత మా ఫ్రెష్ అయిపోయి వంట కూడా చేసేసానండి. చేసి పిల్లలకి బాక్సులు ఇచ్చేసాను. వాళ్ళు లంచ్ బాక్సులు తీసుకొని కాలేజీకి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను కొంచెం స్థిమితంగా పూజ చేసుకోవచ్చు అని చెప్పి ఉదయాన్నే హడావిడి పడట్లేదు. ఎందుకంటే పిల్లలకి లంచ్ మెయిన్ నాకు ఇంపార్టెంట్. అండ్ అది పొద్దున వాళ్ళు వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ వస్తారు కదా. పొద్దున ఎనిమిదింటికి వెళ్తే కృష్ణ నైట్ ఎనిమిదింటికి వస్తాడు మళ్ళీ. సో అందుకని ఫస్ట్ వాళ్ళకి లంచ్ ఇచ్చేసేస్తే నేను తర్వాత వాళ్ళు వెళ్ళాక ఎనిమిది తర్వాత ఇంకా నేను పూజ చేసుకోవచ్చు అని అనుకున్నాను. అప్పుడైతే కొంచెం కంగారు లేకుండా మనసు కూడా ప్రశాంతంగా అమ్మవారి దగ్గర పెట్టి చేసుకోవచ్చు అనే ఉద్దేశము. ఇంకా అదేదో పొద్దున్నే ఇంకొక అరగంట ముందు లేచి చేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు వీడియో చూసే వాళ్ళల్లో కొంతమంది. నేనైతే అంత శ్రమ పడలేనండి, అంత ఎక్కువ స్ట్రెయిన్ అవ్వలేను. సో నాకు ఎలా అయితే నేను చేయగలను, నా బాడీ నాకు ఎలా అయితే సెట్ అవుతుంది, మళ్ళీ నేను ఇవాళ ఒక్కరోజు కాదు కదా, కంటిన్యూ నైన్ డేస్ కూడా మనం ఆపకుండా చేసుకోవాలి కాబట్టి నేనైతే ఇలా ప్లాన్ చేసుకున్నాను. సో ఇంకా పిల్లలకి బాయ్ చెప్పేసేసి ఇంకా తర్వాత పువ్వులు ఏవైతే పువ్వులు పూసాయో అవన్నీ కూడా కోసుకొచ్చుకున్నాను. ముందు రోజు చెప్పాను కదా వర్షం పడింది బాగా అని చెప్పి, ఇంకా మా వారు ఏంటంటే పువ్వులు అవి దొరకలేదని తేలేదు. ఇంకా దాంతో నాకు కొంచెం కొనుక్కొని వచ్చుకున్న పువ్వులు అయితే లేవు, మొన్నటి ఉన్నాయి, అంతకుముందు ఉన్నాయి ఫ్రిడ్జ్లో గులాబీలు, అవి కొన్ని పువ్వులు ఉన్నాయి. సరే భగవంతుడి దయ వల్ల ఇంట్లో మన దొడ్లో పూల చెట్టు ఉందనుకోండి, ఇది ఒకటి ప్లస్ మనకి. ఇలాంటప్పుడు చక్కగా పువ్వులు దొరుకుతాయి. ఇంకా ఉన్న పారిజాత పువ్వులు, జాజి పువ్వులు, కనకాంబరాలు, అలాగే గులాబీలు రెండు పూసాయి, ఆ రెండు గులాబీలు ఇవన్నీ కూడా కోసుకొని తీసుకొచ్చాను. ఇంకా పూజ గది దగ్గర అన్నీ రెడీగా పెట్టేసేసుకున్నాను. తర్వాత ముందు గడపకి పసుపు కుంకుమ పెట్టి దండం పెట్టుకుంటున్నాను. మామూలుగా అయితే పండగలప్పుడు మనం గడపకి మామిడాకులు పెట్టుకొని పసుపు రాసి బొట్టు పెట్టి ముగ్గు పెట్టుకుంటాం కదా. మాకేంటంటే మొన్న రీసెంట్గానే పెయింట్ వేశారు కదా, అది ఇంకా పూర్తిగా అంటే బాగా డ్రై అయిపోయి ఆరినట్టుగా ఆరలేదు. అయినా సరే ఇంకా మొన్నే కొత్తగా పెయింట్ వేశారు కదా, మళ్ళీ పసుపు రాసి బొట్టు పెట్టి ముగ్గు వేయడము అది ఎందుకులే అని చెప్పనని ఇంకా నేను నార్మల్గా పసుపు కుంకుమ గడపకి పెట్టి దండం పెట్టుకున్నాను. ఇది నేను ప్రతిరోజు ఈవినింగ్ టైమ్స్ చేస్తూ ఉంటాను. ఇవాళ మార్నింగ్ కూడా పూజ చేసుకుంటున్నాను కాబట్టి, అంటే మీలో కొంతమందికి తెలుసు, కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే బహుశా వాళ్ళ కోసం చెప్తున్నాను. మా ఇంట్లో ఏంటంటే ఎవరికి వీలైతే వాళ్ళని పూజ చేసుకుంటాము, అంటే దీపారాధన చేసేస్తాము. పిల్లలకి వీలైతే పిల్లలు, లేదా నాకు కుదిరితే నేను ఇలా దీపారాధన చేస్తూ ఉంటాం కదా. సో నేను చేసినప్పుడైతే ఖచ్చితంగా గడపకు కూడా పసుపు బొట్టు కుంకుమ పెట్టి దండం పెట్టుకుంటాను. సాయంత్రం పూట ఖచ్చితంగా నేనే చేసుకుంటాను కాబట్టి ప్రతిరోజు సాయంత్రం దీపాలు వేసిన వెంటనే, అంటే లైట్లు వేసిన వెంటనే గడపకి కూడా పసుపు కుంకుమ పెట్టి దండం పెట్టుకుంటాము. అంటే దీపాలు వేసిన వెంటనే ఇంటికి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టుగా మనసులో మననం చేసుకొని అలా పెడతాను. సో ఇంక ఇప్పుడు కూడా వీధి గుమ్మానికి బొట్టు పెట్టేసి దండం పెట్టుకొని వచ్చాను. అలాగే పెరటి గుమ్మంలో తులసమ్మకి కూడా దండం పెట్టుకొని, అంటే పువ్వు పెట్టి పసుపు కుంకుమ అగరబత్తి ఇవన్నీ పెట్టేసి దండం పెట్టుకొని ఇంకా పెరటి గుమ్మానికి కూడా పసుపు కుంకుమ పెట్టి దండం పెట్టుకొని వచ్చాను. మెయిన్ ద్వారము గుమ్మం ఉంటుంది కదా, ఆ గడపకి బొట్టు పెట్టినప్పుడు పైన కూడా నేను పెడతానండి బొట్టు. నేను ఇదివరకు కూడా చెప్పాను, దాలబంద్రం అంటారు కదా దాన్ని, మెయిన్ గుమ్మాన్ని. దాని పైన కూడా కింద మనకి గడప ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అలాగే పైన కూడా ఉంటుంది కదా, అది కూడా నేను పసుపు కుంకుమ పెట్టి దండం పెట్టుకుంటాను. అంటే దుర్గాదేవితో సమానము అని చెప్పి చెప్తూ ఉంటారు. సో అందుకని చెప్పి నేను అక్కడ కూడా బొట్టు పెట్టేసి దండం పెట్టుకొని వచ్చాను. తర్వాత వచ్చేసి ఇంకా దేవుడి దగ్గర దీపాలు, ఒత్తులు, నూనె ఇవన్నీ వేసుకొని పువ్వులు పెట్టుకొని ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. అయితే మొన్న బొట్టు నేను ఇది గంధము ఇప్పుడు నేను బాక్స్లోంచి తీసి బొట్టు పెట్టుకున్నాను కదా, అది లక్ష్మీనరసింహస్వామికి పెట్టిన గంధము. అది ఆ డబ్బాలో వేసి, అంటే పెద్దదిన వాళ్ళ ఇంటి దగ్గర లక్ష్మీనరసింహస్వామి గుడి ఉంది కదా, ఆ గుడిలో స్వామివారికి చందనం చందనంతో అలంకారం చేసినప్పుడు ఇచ్చిన చందనం అది ఆ స్వామివారిది. అదేంటంటే ప్రతిరోజు నేను బొట్టు పెట్టుకుంటూ ఉంటాను. మొన్న ఏదో ఆలోచిస్తూ హడావుల్లోనో వేలు కొంచెం ఈ వేలుతో పెట్టుకోవాలా, ఈ వేలుతో పెట్టుకోవాలా, ఈ వేలుతో పెట్టుకోవాలా అనే క్వశ్చన్ మార్కులు వచ్చినప్పుడు సడన్గా పనుల్లో ఆలోచనల్లో ఉంటాము. ఏదో నేను చూపుడు వేలుతో పెట్టేసుకున్నట్టున్నాను ఆ రోజు. దానికి కామెంట్ చేశారు, మీరు బొట్టు కరెక్ట్గా వేలుతో చూపుడు వేలుతో పెట్టుకోకండి అని చెప్పనని కామెంట్ చేశారు. అది నేనైతే అనుకోలేదండి ఆ రోజు, ఏదో సడన్గా ఇంకా అలా పెట్టేసేసుకుంటూ ఉంటాను హడావిడిగా ఉన్నప్పుడు. ఒళ్ళు అందు అంటే ఏంటంటే ఒళ్ళు మన కంట్రోల్లో ఉందనుకోండి, ఆలోచన అనేది మన కంట్రోల్లో ఉంటే ఏం చేస్తున్నామో తెలుస్తుంది. బుర్ర నిండా పది ఆలోచనలు ఉంటాయి, నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి అని ఉరుకులు పరుగులు హడావిడి లైఫ్ అయిపోతుంది. దాంతో ఏంటంటే ఒక్కొక్కసారి ఇలా చిన్న చిన్న మిస్టేక్స్ అవుతూ ఉంటాయి. ఇంకా అది నేనైతే కావాలనే వీడియో కోసమే, పర్ఫెక్ట్గా వీడియో కోసమే నేను షూట్ చేసుకుంటా చేస్తే బహుశా ఇలాంటి తప్పులు రావేమో. నేను అలా కాదు, నేను పని చేసుకుంటూ వీడియో తీసుకుంటూ ఉన్నాను కాబట్టి సో ఏంటంటే నా కంగారు, నా టెన్షను ఇవన్నీ కూడా మీకు వీడియోలో కనిపిస్తూ ఉంటాయి. అది కొంచెం ఇలా చిన్న చిన్న ఉన్నప్పుడు కాస్త అర్థం చేసుకుంటారు అని చెప్పి ఇప్పుడు ఈ వీడియోలో కూడా ఈ మాట అంతా కూడా చెప్తున్నాను నేను. అంతే అంతే తప్ప వేరే ఉద్దేశం అయితే ఏం లేదు. సో ఇంకా నేను పూజ చేసుకునేటప్పుడు మాత్రం వీడియో ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసి ఫోన్ పక్కన పెట్టేసేసి చక్కగా ప్రశాంతంగా కూర్చొని దీపారాధన చేసుకొని లలిత అమ్మవారి ఫోటోకి బాలా త్రిపుర సుందరి అవతారంగా అమ్మవారిని ఆవాహన చేసి షోడశోపచార పూజ చేసుకున్నాను. తర్వాత రామనామం కూడా రాసేసుకున్నానండి. నేను అమ్మవారిని ఏ విధంగా పిలిచి పూజ చేసుకుంటాను అంటే, వాణి లక్ష్మీ సహిత శ్రీ లలితా పరాభట్టారిక దేవత స్వరూపిణి శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి ఆవాహయామి స్థాపయామి పూజయామి అని చెప్పుకుంటాను. సేమ్ ఇదే వర్డ్ నెక్స్ట్ డే ఏ అమ్మవారి అవతార రూపం అయితే నేను పూజ చేసుకుంటానో ఆ అమ్మవారిని లలిత అమ్మవారి స్వరూపంగానే భావించి గాయత్రి దేవి ఆవాహయామి స్థాపయామి పూజయామి అని చెప్పుకుంటాను. ఈ మాట ఇవాళ ఎందుకో చెప్పాలనిపించింది. మీలో ఎవరైనా సరే మీరు కూడా ఇలా చేసుకుంటారు అనే ఉద్దేశంతో చెప్పాను. నేనైతే అదే విధంగా చేసుకుంటాను. ఇంకా అమ్మవారికి చక్కగా పువ్వులతోటి, వెండి పువ్వులు, బిల్వదళాలు అవి కూడా ఉన్నాయి కదా, వాటితోటి అష్టోత్తరం చేసుకొని పారిజాతం పువ్వులు వీటన్నిటితోటి చక్కగా అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకున్నాను. నేను లాస్ట్ ఇయర్ కూడా నేను పూజ చేసుకునే పుస్తకం మీకు షేర్ చేశాను. సేమ్ అదే ప్రాసెస్, అదే బుక్ని మెయింటైన్ చేస్తున్నాను నేను. అమ్మవారికి నివేదనగా పానకము, వడపప్పు, మిశ్రీ బిళ్ళలు, కిస్మిస్లు ఇలా అన్నీ పెట్టి తాంబూలం పెట్టి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఉదయము నేను కొంచెం బయటికి వెళ్తాను, నాకు హడావిడిగా ఉంటుంది కాబట్టి ప్రసాదం అది చేసి పెట్టేంత టైం నాకు లేదు. సో అందుకని చెప్పి ఇంకా నేను మార్నింగ్ ప్రసాదం సెక్షన్ ఏమీ పెట్టుకోలేదు. ఈ విధంగా నానబెట్టిన పెసరపప్పు, పానకము అవి రెండు చేసి అమ్మవారికి నివేదన చేసుకున్నాను. తర్వాత ఇంకా లంచ్ వచ్చేసి చిక్కుడుకాయ కూర చేశాను, అలాగే క్యారెట్ పెరుగు పచ్చడి చేశాను. తర్వాత పిల్లలకి చపాతీలు చేసి ఇచ్చాను. ఇక్కడ నేను చపాతీలు ఎందుకు చూపిస్తున్నాను అంటే ఎంత మెత్తగా ఉన్నాయో చూసారా, కలర్ కూడా చేంజ్ అవ్వలేదు. అంటే కొంతమంది అడిగారు నన్ను కలర్ చేంజ్ అవుతుందేమో భార్గవి అని, అందుకు మళ్ళీ రిపీటెడ్గా చూపిస్తున్నానండి. అసలు కలర్ చేంజ్ అవ్వలేదు. పైగానే మనకి పని తగ్గుతుంది కదా, నాకే కాదు నాలాంటి ఆడవాళ్ళు ఎవరైనా సరే వీడియో చూస్తున్న వాళ్ళు అస్తమానం పనే చేసుకుంటూ ఉండాలంటే మనకు కూడా విసుగ్గానే ఉంటుంది కదండి. మరి ఆ పనిని కొంచెం సులువుగా చేసుకుంటే అయిపోతుంది కదా, కాస్త మనకి టైం కలిసి వస్తుంది. అలా టైం కలిసి వచ్చినప్పుడు కొంచెమన్నా కొంచెం మన మీద మనం శ్రద్ధ చూపించుకుంటాము, లేదా భగవంతుడి దగ్గర సమయం కేటాయించడానికి వీలుగా ఉంటుంది. ఇలా మనకు అవకాశం అయితే దొరుకుతుందని చెప్పి షేర్ చేశాను. సో ఇంకా క్యారెట్ పెరుగు పచ్చడి, చిక్కుడుకాయ కూర, అలాగే పెరుగు, సింపుల్గా లంచ్ కంప్లీట్ చేసేసాము. చేసిన తర్వాత ఇంకా కాసేపు ఇంట్లో నేనైతే కాస్త పడుకున్నానులేండి, అంటే నడుము వాల్చాను. అలాగా ఉదయం లేచినప్పటి నుంచి కొంచెం బాగా పని ఎక్కువ అయిపోయింది కదా ఇవాళ, ఇంకా స్ట్రైన్ అయిపోయాను అని చెప్పి కాసేపు అలా రిలాక్స్ అయ్యాను. లేచిన తర్వాత జున్ను చేశాను కదా ముందు రోజు, మీకు చూపించలేదు కూడా జున్ను, చూసారు కదా ఎంత చక్కగా కేక్ లాగా వచ్చేసింది. చాలా ఇష్టం అండి మా ఇంట్లో అందరికీ జున్ను అంటే. అయితే ఇలాచి వేయలేదు భార్గవి, మర్చిపోయావేమో నువ్వు అని అన్నారు. నేను మర్చిపోలేదండి, మా అత్తగారు ఎప్పుడూ జస్ట్ మిరియాల పొడి మాత్రమే వేసి పెట్టేవారు. సో నాకు అదే అలవాటు, ఇలాచి పొడి నాకు అలవాటు లేదు, అందుకు నేను కూడా ఓన్లీ మిరియాల పొడి మాత్రమే వేసి పెట్టేశాను జున్ను. అందుకని చెప్పి మీరు చెప్పిన తర్వాత నాకు అనిపించింది ఈసారి ఎప్పుడైనా ఇలాచి కూడా వేసి ట్రై చేస్తానులేండి.
మేము ఎప్పుడు ఓన్లీ మిరియాల పొడితోటే వేసుకుంటాము. సో అందుకని ఇంకా నాకైతే ఆ చీర మధ్యాహ్నం అస్సలు నా వల్ల కాలేదు ఉంచుకోవడానికి, అంటే అంచు చీరలాగా కదా, ఇంకా నేను అసలు ఉంచుకోలేకపోయాను, గుచ్చుకుంటున్నట్టుగా ఉంది అని చెప్పనని మధ్యాహ్నమే భోజనం అప్పుడే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను నేను. ఇంకా చేసేసుకొని ఇంకా చీర బయట ఆరేసానులేండి దండం మీద, కాస్త కాసేపే కదా కట్టుకున్నాను, తర్వాత ఉతకొచ్చులే, పైగా వర్షం పడుతుంది, జలజలగా ఉంటుంది వాతావరణం, ఇప్పుడు అది తడిపి ఆరేసేస్తే మళ్ళీ ఆరదు, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి ఊరికే కాస్త గాలికి ఆరవేశాను బయట. ఇంకా ఈవినింగ్ టీ టైం అయింది, టీ తాగుతున్నాము. అసలు మాకు ఈ పది రోజులు శక్తి పటాల హడావిడి బాగా ఉంటుందండి. నేను రేపటి వీడియోలో చూపిస్తాను మీకు అసలు శక్తి పటాలు ఎలాగా, అసలు ఇక్కడ ఎలా చేస్తారు ఏంటి అనేది షేర్ చేస్తాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఆ శక్తి పటాలు ఊరేగింపు, డప్పుల సౌండ్స్, ఇంకా తర్వాత వచ్చేసి మార్నింగ్ వాయిస్ ఓవర్ ఇద్దాము అంటేనేమో మాకు చుట్టూతా గుళ్ళు ఉన్నాయని చెప్పాను కదా, అమ్మవారి పాటలు ఇంకా మార్నింగ్ అంతా వినిపిస్తూ ఉంటాయి. ఈవినింగ్ కూడా సేమ్ అదే ప్రాబ్లము. ఇంకా నైట్ లేట్ నైట్ ఇంకా రాత్రి వాయిస్ ఓవర్ ఇచ్చి పడుకోవాల్సి వస్తుంది. నైట్ కూడా కొంచెం చాలాసేపటి వరకు శక్తి పటాల హడావుడైతే ఉండే ఉంటుంది. అసలు నైట్ అంతా కూడా తిరుగుతూ ఉంటాయి అవైతే, ఇంకా వాటికి అలసట ఉండదు. అంటే అమ్మవారికి మొక్కుకున్న వాళ్ళు ఆ శక్తి పటాలని మోస్తారనమాట, మోసి అలా ఊరంతా తిప్పుతారు. అవి షేర్ చేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కళ్ళు, లేదా కొంతసేపు ఒకళ్ళు, కొంతసేపు ఒకళ్ళు, అలాగా మగవాళ్ళు షేర్ చేసుకుంటూ ఆ శక్తి పటాలని మోస్తారు. సో అదేంటంటే ఇంకా శక్తి పటాలు తిరిగేటప్పుడు ఖచ్చితంగా వెనకాల డప్పులతోటి అలాగా ఊరేగి ఊరేగినట్టు అనమాట. ఇల్లు ఊరంతా శక్తి పటాలు తిరుగుతూ ఉంటాయి. సో అది ప్రస్తుతానికి ప్రాబ్లము. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే అదొకటి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అందుకే వీడియోస్ కూడా లేట్ అవుతున్నాయి కాస్త రెండు రోజుల నుంచి. ఇంకా తర్వాత టీ తాగేశాక మా వారు గుడికి బయలుదేరారండి. ఇంకా ఆయనకి బాయ్ చెప్పేసేసి వచ్చి కొన్ని గిన్నెలు ఉంటే అవన్నీ కూడా తోమేశాను. ఇంకా అలాగే స్టవ్ కూడా కాస్త మళ్ళీ తు పీచు పెట్టి రుద్ది రుద్ది కడిగేశాను. మామూలుగా అయితే క్లాత్తో తుడిచేస్తున్నాను, కొంచెం మరీ ఇంకా జిడ్డుగా ఉంది అని చెప్పనని ఇంకా చక్కగా పీచు సోపు వేసేసి రుద్దేసేసి ముగ్గులు పెట్టేశాను. అంటే ఇప్పుడు కొంచెం ప్రసాదం కూడా చెయ్యాలి కదా, స్టవ్ కొంచెం నీట్గా తుడిచేసుకొని చేస్తే బాగుంటుంది అని చెప్పనని స్టవ్ మొత్తం కూడా క్లీన్ చేసేసాను. ఇంకా గిన్నెలు అయిపోయింది. ఇప్పుడు పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ లంచ్ బాక్స్లు అవి కడగాలి. సో ఇంకా ఈ పనంతా అయిపోయాక కిచెన్లో సంధ్యగుమ్మం కూడా ఊడ్చేశాను. వెళ్ళి నేను మళ్ళీ ఫ్రెష్ అయిపోయి వచ్చి అమ్మవారి కోసం ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ రోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారిగా కొలుస్తాం కదా, అమ్మవారికి పరమాన్నం చేద్దాము అని చెప్పి స్వీట్ అన్నం చేస్తున్నాను, పరమాన్నము. అయితే ఇప్పుడు నైట్ టైము పరమాన్నం చేస్తే ఇంట్లో కూడా ఎవరు తినరు. నిజం చెప్పాలంటే నేనైతే అలాగే అనుకుంటానండి. అదేంటి నువ్వు అమ్మవారి ప్రసాదం అంటున్నావు, ఎవరు తినరంటావు, ఇది ఎక్కడికి ఇది ఎక్కడ ఇది అని చెప్పి మీరు అనుకుంటారేమో. నేనైతే ప్రసాదం అని చెప్పి చేసి అది ఎవరు తినక పాడేసే బదులు నేను కొంచెం క్వాంటిటీలోనే చేసుకుంటాను, అది నలుగురు తినేసేసి అక్కడికి ఖాళీ చేసేస్తాను. నాకు ఆ అమ్మవారి మీద ఉండే గౌరవంతో నేను ఇలా చేస్తున్నాను అని అనుకుంటాను. అదేదో అమ్మవారికి ప్రసాదం పెట్టాలని గిన్నె నిండా వండేసేసి అమ్మవారికి నివేదన చేసి తర్వాత అది ఎవ్వరూ తినలేదని చెప్పి బయట పడేసేయడం నాకు ఇష్టం ఉండదు. సో అందుకు నేను ఇక్కడ చాలా సింపుల్గా, నేను ఇది వరకు పోస్ట్ చేశాను ఈ వీడియో, అప్పుడు పెద్దగా వ్యూస్ రాలేదు. కానీ నాకు ఫస్ట్ సబ్స్క్రైబర్ అంటే నన్ను చూసి గుర్తుపట్టి మా ఇంటికి వచ్చి పలకరించింది ఈ ప్రసాదం వీడియో ద్వారానే. బొ బియ్యం రవ్వతోటి అన్నపరమాన్నం చేస్తున్నానండి. తన పేరు పుష్ప అనుకుంటానండి, నాకు గుర్తు కూడా లేదు, సారీ అండి పేరు తప్పు చెప్పుంటే మాత్రం. గుంటూరులో ఉంటారు తను. తను ఫస్ట్ నన్ను ఐడెంటిటీ చేసి ఫస్ట్ మా ఇంటికి వచ్చిన సబ్స్క్రైబర్ని, నేను మీ అభిమానిని అని చెప్పి వచ్చిందైతే తనే. తను ఈ వీడియోని చాలామందికి షేర్ చేశారంట. ఉదయాన్నే తను కూడా అమ్మవారికి చాలా బాగా పూజ చేసుకుంటారట. ప్రసాదం చేయడం నిజమే భార్గవి, మీరు చెప్పినట్టు అలా అనిపిస్తూ ఉంటుంది, కానీ చెయ్య చేయకపోతే మనసు బాధగా అనిపిస్తుంది. మీరు చెప్పినట్టుగా ఈ రవ్వతోటి నేను కూడా సులువుగా ప్రసాదం చేసుకుంటున్నాను అని చెప్పి చెప్పారు తను. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగో నేను కూడా ఇప్పుడు అలాగే చేస్తున్నానండి. నేతిలో జీడిపప్పులు కిస్మిస్లు వేయించేసుకొని బియ్యం రవ్వ ఎంత క్వాంటిటీ అయితే మనకి ప్రసాదం కావాలో అంత క్వాంటిటీ బియ్యం రవ్వని వేసి నేతిలో కొంచెం వేయించేసాను. ఇక్కడ మీరు పెసరపప్పు కూడా వేసుకోండి. నేను జీవన్తో మాట్లాడుతూ పెసరపప్పు వేయడం మర్చిపోయాను. కాలేజ్ నుంచి వచ్చాడు, రాగానే స్నానం చేసి గుడికి వెళ్ళొచ్చాడు. ఆ గుళ్ళో ఒక చిన్న చంటి పాప డ్యాన్స్ వేస్తుందిట, ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ పాప. వాడికి బాగా నచ్చేసిందిట. ఇంకా వచ్చి అదే కబుర్లు చెప్తున్నాడు. సో నేను వాడి మాటల్లో పడి నేను మర్చిపోయాను ఇక్కడ పెసరపప్పు వేయడం. అయితే ఆ వేయించిన జీడిపప్పులు బియ్యం రవ్వ కాచిన ఆవు పాలల్లో వేసేసుకోవడమే. వేసేసి same one is to three glasses water పోయాలి. అంటే పరమాన్నం అంటే కొంచెం ముద్దగా ఉంటేనే బాగుంటుంది కదా. మూడు గ్లాసులు, రెండు గ్లాసులు పాలు, రెండు గ్లాసులు నీళ్లు, టోటల్ నాలుగు గ్లాసులు ఒక గ్లాసు రవ్వకి పోసేసి ఈ వేయించిన రవ్వని ఆ పాలు కాగిన వెంటనే అందులో వేసి ఉడికిచ్చేసుకోవాలి. నేను చాలా తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి చాలా త్వరగానే ఉడికిపోయింది. ఆ రవ్వ అంతా బాగా ఉడికిన తర్వాత కొంచెం నెయ్యి వేసేసుకొని, ఆల్రెడీ నేతిలోనే వేయిస్తాము అయినా పైనుంచి కొంచెం నెయ్యి వేసి ఎంత స్వీట్నెస్ అయితే కావాలో అంత బెల్లం కూడా యాడ్ చేసేసుకుంటే మనకి సింపుల్గా పరమాన్నం రెడీ అయిపోతుంది. నేను కూడా ఇప్పుడు అమ్మవారికి అలాగే పాలతోటి పరమాన్నం చేసేసాను. నిన్న బెల్లము ఎక్కువ క్వాంటిటీలో తురిమి పెట్టుకున్న కారణం ఇదేనండి. ఇప్పుడు ఈ పది రోజులు కూడా కొంచెం ఇలా ప్రసాదాలు చేసుకోవడానికి, అలాగే రోజు అమ్మవారికి పానకం నివేదన చేస్తాను. సో కాబట్టి పానకంలోకి ఇలా వాడుకోవడానికి కోసం అని చెప్పి నేను ఆ బెల్లము ఎక్కువగానే తురిమి పెట్టుకుంటున్నాను. అయితే ఒకేసారి తురిమి చేసుకోవాలంటే చేయి నొప్పి వస్తుందని చెప్పి ఇంకా ఆ ప్లేట్ అలా ఉంచేసి కొంత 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 అలా ఎక్కువగా తురిమేసి డబ్బాలో వేసి పెట్టుకుంటున్నాను. సో అది ఇంకా తర్వాత ప్రసాదం చేసేసుకొని ఇంకా మళ్ళీ పూజ గదిలోకి వచ్చేసి అదే దేవుడి దగ్గర కూర్చొని అమ్మవారికి దీపారాధన చేసి దేవుడి దగ్గర అలాగే తులసమ్మ దగ్గర దీపారాధన చేసి గుమ్మాలకి బొట్టు పెట్టేసి దండం పెట్టుకొని లలిత సహస్రనామం చదవడము మొదలుపెట్టాను. ప్రతిరోజు సాయంత్రం లలిత సహస్రనామం ఎలా అయితే చదువుకుంటానో సేమ్ అలాగే చదువుకుంటున్నాను. కుంకుమ పట్టుకొని చదివి బొట్టు పెట్టుకుంటాం కదా, ఇవాళ ఏంటంటే కుంకుమతోటే అర్చన చేసుకుంటూ చదువుతాను. ఈ పది రోజులు కుంకుమ పూజ చేస్తాను అమ్మవారికి. అంటే లలిత చదువుకుంటూ కుంకుమ పళ్ళెంలో కానీ తమలపాకులో కానీ ఇలా వేస్తూ ఉంటాను. ఈ పది రోజులు అయిన తర్వాత ఆ కుంకుమ అంతా కూడా బొట్టు పెట్టుకునే బాక్స్లో వేసుకొని డైలీ బొట్టు పెట్టేసుకుంటామండి. సో అది ఇంకా లలిత సహస్రనామం చదివేసుకున్న తర్వాత అమ్మవారికి నివేదన చేసి మంగళారతి ఇచ్చేసాను. నైట్ డిన్నర్కి ఇంకా ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే పిల్లలు మా వారు ఉప్మా చేసేసాయి అని చెప్పారు. సరే బొంబాయి రవ్వ ఉప్మా చేద్దాము అని చెప్పనని స్టార్ట్ చేశాను. ఇంకా జీవన్ కాలేజ్ నుంచి వచ్చి గుడికి వెళ్ళి వచ్చాడు కదా, ఇంకా రాగానే అమ్మ నేను చేస్తానమ్మా ఉప్మా అని చెప్పనని వచ్చాడు. సరే వాడే కట్ చేశాడు టమాటా పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఇంకా కట్ చేసి ఉల్లిపాయ వేయట్లేదులేండి, వేసి ఇంకా ఉప్మా చేసేస్తున్నాను. ఇంకా వాడే రవ్వ కూడా పోసి చూసావా ఉండ కట్టకుండా ఎంత బాగా కలిపానో అని చెప్పనన్నాడు. చాలా బాగుంది నాన్న, బాగా చేసావు అని చెప్పనని అన్నాను. అప్పుడప్పుడు వాళ్ళని కూడా ఇలా ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఫ్యూచర్లో ఎక్కడైనా హాస్టల్లో ఉండాల్సి వస్తుంది, ఆ ఫుడ్ వాళ్ళకి నచ్చకపోతే కనీసం బయట ఉండి వాళ్ళ ఫుడ్ వాళ్ళు వండుకొని తినడానికైనా బాగుంటుంది కదా. అయినా పిల్లలకి మగపిల్లల ఆడపిల్లల అని కాదండి, ఇల్లు నీట్గా పెట్టుకోవాలి, మనం మన పని మనం నీట్గా శ్రద్ధగా చేసుకోవాలి అనేది ఇద్దరికీ నేర్పించాలి. ఇక్కడ ఎవరు ఆడపిల్లలే పనిచేయాలి మగపిల్లలే పనిచేయాలి అనే కాన్సెప్ట్ అయితే ఏమీ ఉండకూడదు. ఇప్పుడు కూడా మీతో వాయిస్ ఇస్తుంటే శక్తి పటాలు చప్పుడు వింటున్నారా మీరు కూడా? సో అది విషయము అర్థం చేసుకోండి. కొంచెం లేట్గా వీడియో అప్లోడ్ చేసినా కొంచెం చూడండి వీడియో మొత్తము, డిస్టర్బెన్స్ అవుతున్నా కూడా ఏమీ అనుకోవద్దు. ఉప్మా చేసేసిన తర్వాత మజ్జిగ చిలికేసేస్తున్నాను, తలా ఒక గ్లాస్ మజ్జిగ తాగేయొచ్చని. అందులో చియా సీడ్స్ మిక్స్ చేశానండి, నానబెట్టిన చియా సీడ్స్. మార్నింగ్ పూట పిల్లలు తినట్లేదు, ఇస్తే తాగట్లేదు ఆ చియా సీడ్స్, మర్చిపోయి వెళ్ళడము అలా జరుగుతుంది. సో నైట్ అయితే ఇంకెక్కడికి పారిపోలేరు కదా, అందుకే ఇలా ప్లాన్ చేశాను. నైట్ డైలీ మజ్జిగ చిలికేసి అందులో ఈ నానబెట్టిన చియా సీడ్స్ మిక్స్ చేసేసి కొంచెం సాల్ట్ వేసి ఇచ్చేస్తున్నాను. తలా ఒక గ్లాస్ మజ్జిగ తాగేసేస్తున్నాము. సో ఇంకా వేడిగా ఉప్మా అలాగే అప్పడాలు. ఉప్మా ఉంటే ఎప్పుడు మా ఇంట్లో అప్పడాలు కంపల్సరీ ఉండాల్సిందే, అప్పడాలు కూడా వేయించేసాను. ఇంకా సింపుల్గా డిన్నర్ కంప్లీట్ చేసేసుకున్నాము. పిల్లలకి అన్నం కూడా పెట్టానులేండి. సో ఇవాల్టి వ్లాగ్ అయితే ఇలా మీతో షేర్ చేసుకున్నాను. ఫస్ట్ డే మా ఇంట్లో దసరా పండగ ఈ విధంగా అయితే జరిగింది. నిర్విఘ్నంగా అమ్మవారి పూజ ఉదయము సాయంత్రము చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా ఉంది. ఆ అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఎప్పుడూ ఉండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని మీ కామెంట్ ద్వారా నాతో అయితే షేర్ చేసుకోండి. రేపు సెకండ్ డే దసరా పండుగ మా ఇంట్లో ఎలా జరిగింది అనేది షేర్ చేసుకుంటాను. Bye bye.